హాయ్ ఫౌండర్స్, great morning to all of you. Victory with Ash వారసులందరికీ కూడా శుభోదయం. మన కమ్యూనిటీ ఎంత స్టాండర్డ్గా, ఎంత పవర్ఫుల్గా, ఎంత స్ట్రాంగ్గా, ఎంత లార్జెస్ట్గా ఉందో అనేది దాన్ని చూసినప్పుడు, ఎదురు చూస్తున్నటువంటి ప్రపంచం చూసినప్పుడు, ఇప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్నటువంటి, నిశ్శబ్దంగా నిర్మించబడినటువంటి ఆ విషయాన్ని చూసినప్పుడు, అది జరిగినప్పుడు ఈ మానవాళి మొత్తం, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మానవాళి మొత్తం మరింత బలంగా, స్పష్టంగా, సామర్థ్యవంతంగా ముందుకు సాగుతుందంట. ఎంత అద్భుతంగా వర్ణించారండి. మన పరిమాణం దాటిన విలువ. ఓకే, యాష్తో విక్టరీని, అంటే విక్టరీ విత్ యాష్ సాధారణ సంఖ్యలలో కొలవలేము. ఓకే, సాధారణ సంఖ్యలలో కొలవలేము. కాబట్టి యాష్ గారు ఎప్పుడో చెప్పారు క్యాల్కులేటర్లు కూడా పనిచేయవు అని. దాని విలువ పోలిక విలువ మనం పోల్చుకునే పోలికలకు అతీతం. అందుకే అన్నారు యాష్ గారు, నాయకులు పెట్టుకున్నటువంటి అంచనాలు తారుమారు అవుతాయి, జాగ్రత్త, మీరు ప్రమాదంలో పడతారన్నారు. ఎప్పుడో చెప్పేశారండి ఆయన. ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, ఒక్కొక్క విషయమే జరుగుతూ ఉన్నాయి. వాటన్నింటినీ మనం ఇలా తెలుసుకోవడం చాలా అద్భుతంగా ఉంది, సంతోషంగా ఉంది. కాబట్టి ఇతరులు అవ్యవస్థను చూసిన చోట, రైట్, ఇతరులు అవ్యవస్థను చూసిన చోట విక్టరీ విత్ యాష్ స్పష్టతను అందించింది. గందరగోళం ఉండేది అక్కడ, ఇప్పుడు ఉద్దేశం నిలబడింది. కాబట్టి ఇంతకు ముందు మనం చూసినటువంటిది మనం ఇదివరకు మాట్లాడుకున్నాం. ఇదివరకు ఉన్నటువంటి వ్యవస్థలో మనం ఉండినట్టు ఏంటే ఆ డబ్బుకి విలువ ఉండేది కాదు, మనకి విలువ ఉండేది కాదు, చూసేవాళ్ళు నవ్వుకునే వాళ్ళు, యాష్ గారికి విలువ ఉండేది కాదు, మన వ్యవస్థకు కూడా విలువ ఉండేది కాదు. ఉద్దరాగా వస్తుంది వాడు తింటున్నాడు అనుకుంటారు, ఉద్దరగా వస్తే తింటున్నాడు అనుకుంటారు. ఏదో కాళ్ళ మీద కాలేసుకుని కూర్చుంటే డబ్బు వస్తాయంట, వాడు చదువు సందే ఏం అవసరం లేదంట, మూర్ఖులు కూడా డబ్బులు సంపాదించేస్తున్నారని చెప్పేసి మనల్ని చిన్న చూపుగా చూస్తుంది ప్రపంచం అని చెప్పి యాష్ గారు చాలా భయంకరంగా ఆలోచన చేశారు. ఈ స్ట్రాంగ్ నిర్ణయం తీసుకునే విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ ని తీసుకొచ్చారు. అక్కడ మన మైండ్ సెట్స్ ని మార్చారు, ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇచ్చారు. మా ఫౌండర్లు ఒక విలువ లేకున్నటువంటి వ్యక్తులు కాదు, వాళ్ళు స్వతహాగా చేతులారా వాళ్ళు కష్టపడుతూ సంపాదించుకుంటున్నారు సంపద, అందుకే వాళ్ళు ఇన్ని రకాల ఆదాయ వనరులు పొందుతున్నారు, అంత గొప్పగా ఎదుగుతున్నారు అని మనకు చిన్న పని పెడతారు. ట్రైనింగ్లు కూడా మనకు ఇక్కడ శిక్షణగా ఇవ్వడం జరుగుతుంది, మనకు నేర్పుతారు. హ్యాపీగా చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు, ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా మనం నేర్చుకోవచ్చు, అందరం కూడా, రైట్. కాబట్టి అక్కడ మన విషయం చెప్తారు. ఇక్కడ ఏమన్నారంటే ఇప్పటి ఉన్న వాటి పక్షం ఉంచినప్పుడు లేదా తేడా అర్థమయ్యేలా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడున్నటువంటి వ్యవస్థలకి మన వ్యవస్థకి తేడా ఏంటనేది దగ్గరలో అర్థమవుతుంది, అందరూ కూడా చూస్తాం. అప్పుడు గందరగోళం ఉండేది అక్కడ, ఇప్పుడు ఉద్దేశం నిలబడింది. కాబట్టి అటువంటి వ్యవస్థలో మనం లేము. ఇంతకు ముందు ఉన్నటువంటి వ్యవస్థలో మనం ఉండింటే మనకు విలువ ఉండేది కాదనే విక్టరీ విత్ యాష్ లో మనకు తీసుకొచ్చారు యాష్ గారు, రైట్. ఇది విషయం. తర్వాత కమ్యూనిటీ తెలుసు చాలా మంది.
ఇప్పుడు దాకా ఉన్నటువంటి వ్యవస్థలన్నీ చూడండి ఎలా అవుతాయో, ఎలా తయారవుతాయో చూడండి. స్టార్ట్ అయిన వరకు నేను చెప్పిన ఆల్రెడీ యాష్ గారు చాలాసార్లు చెప్పారు. చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు ఇటువంటి విషయాలపైన. ఏముందని ఆయన చెప్తున్నాడు అంటున్నారు, తెలీదు. చాలా మంది బిజినెస్ అనుకుంటున్నారు మన వ్యవస్థని. ఇది వ్యాపారం కాదు. నేను చాలాసార్లు చెప్పాను, మన విక్టరీ విత్ యాష్ మరియు యాష్ గారు తీసుకొస్తున్న కొత్త వ్యవస్థ ఇది వ్యాపారం కాదు, ఇది ఒక వ్యవస్థ. ప్రపంచ వ్యాపారం కూడా మనలో ఇంటిగ్రేట్ మైగ్రేట్ అవ్వాల్సిందే, మనలోకి విలీనం అవ్వాల్సిందే అని ఎన్నోసార్లు నేను చెప్పాను. అది ఇప్పుడు ఖచ్చితంగా యాష్ గారు ఓపెన్ గా చెప్పేశారు. కాబట్టి మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది ఒక పర్వతం లాంటిది, కదిలించలేనిది, పెరుగుతూ పోతూ ఉంటుందంతే. ఏవైతే స్టెబిలిటీగా ఉన్నాయో, ఈ మంచు కొండలు ఏవైతే ఉన్నాయో, మనది ఒక అగ్నిపర్వతం లాంటిది. మన అగ్నిపర్వతం వేడివేడిగా బయటికి రాబోతుంటే ఈ మంచు కొండలు ఏవైతే ఇప్పుడు దాకా మనల్ని మోసం చేస్తూ ముందుకెళ్తున్నటువంటి వ్యవస్థలు ఉన్నాయో అన్ని కూడా చితికిల పడతాయి. అంటే ఆ మంచు కొండలన్నీ కూడా మన వేడి తాకడికి కరిగిపోతాయి. అంటే మనం అద్భుతంగా తయారవుతామని అర్థం. ఇక్కడ మనిషే ఎదుగుతాడు ఈ వ్యవస్థలో, గుర్తుపెట్టుకోండి. మనుషులు బాగుంటే వ్యవస్థ బాగుంటుంది, వ్యవస్థ బాగుంటే ప్రపంచం బాగుంటుంది. ఆ ప్రపంచం బాగుండడం కోసమే యాష్ గారు తీసుకొస్తున్న గొప్ప వ్యవస్థ పొల్యూషన్ నిర్మూలన. అంటే భూమిని, అనారోగ్యంతో ఉన్నటువంటి భూమిని ఆరోగ్యవంతంగా తయారు చేయడం కోసం వస్తున్నారు. అప్పుల ఊబిలో ఇరుక్కుపోయినటువంటి ప్రపంచంలో ప్రపంచం అంటే ఎవరు? మనమే కదా, ప్రజలే బయటకు లాగడానికి తీసుకొస్తున్నారు. కాబట్టి ఇక్కడ రెండు రకాలుగా యాష్ గారు తీసుకొస్తున్నారు. ఏదో ఇది నేను చేసుకున్న అప్పులు, నేను చేసుకున్న కష్టాల కోసం తీసుకొస్తున్నారని అనుకుంటున్నారు చాలా మంది. సార్ మాకు చాలా కష్టాలు వచ్చేసినాయి సార్, మేము హాస్పిటల్ పాలైనాం సార్, మాకు ఇబ్బందులు అవుతున్నాయి సార్, డబ్బులు లేవు సార్, ఇబ్బంది సార్, మేము కమిట్మెంట్ ఇచ్చాం సార్, అవి ఇవి అంటున్నారు. మీ కష్టం కోసమో నా కష్టం కోసమో యాష్ గారు రావడం లేదు. అలా పోతే ఇప్పుడు దాకా ఎంతమంది మహానుభావులు చనిపోయారండి, ఎంతమంది మంచి మంచి వ్యక్తులు చనిపోయారు, మన మిత్రులు చాలా మంది చనిపోయారు. ఎంత బాధేస్తుంది. వాళ్ళు కలలు కని వాళ్ళే కదా, వాళ్ళ కలలు ఇప్పటికేమైనా సార్థకమయ్యా? వాళ్ళు కూడా ఉద్యోగాలు చేసే వాళ్ళే కదా, వాళ్ళు ఏదో ఒక వ్యాపారం చేసుకునే వాళ్ళే కదా. పోనీ వాళ్ళు బతికారా? బాగా సంతోషంగా కుటుంబ సభ్యులతో ఉన్నారా? ప్రతి పండుగ చేసుకుంటున్నారా? ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారండి, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, అల్లాడిపోయారు ఇప్పుడు దాకా. అందుకే వాళ్ళు కలలు, వాళ్ళ కనిండే కలలు అంటే ఏవైతే వాళ్ళు కలలు పెట్టుకున్నారో ఆ డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేసుకోకుండానే చనిపోయారు. ఎందుకంటే మన వ్యవస్థ ఇప్పుడు దాకా రాలేదు కాబట్టి. అటువంటి వ్యవస్థలో మనం ఉన్నాం, సంతోషించండి. మనకు భగవంతుడు ఊపిరిచ్చాడు. Thanks చెప్పండి, ప్రతి సెకండ్ thanks చెప్పండి దేవుడికి, ఊపిరిచ్చింది దానికోసం. మన గుండె చప్పుడు కొట్టుకుంటోంది లోపల, మన శ్వాస ఉశ్వాస నిశ్వాసలో మనం హ్యాపీగా ఉన్నాం, పీల్చుకుంటూ ఎక్కడో చోటున్నాం సంతోషంగా. కష్టాలు అందరికీ ఉంటాయండి, ప్రతి మనిషికి కష్టాలు ఉంటాయి. ఎంత మనిషి తగ్గట్టుగా వాళ్ళ వాళ్ళ కుటుంబ స్థాయి తగ్గట్టుగా వాళ్ళ కష్టాలు ఉంటాయి. వాటన్నింటినీ మనమే భరించాలి, ఎదుర్కోవాలి మన వ్యవస్థ వచ్చే వరకు.
విక్టరీ విత్ యాష్ ఎందుకు తగులుకోలేనిదో అర్థం చేసుకోరు, కానీ కమ్యూనిటీ అర్థం చేసుకుంటుంది. ఎస్, విక్టరీ విత్ యాష్ మనకు మాత్రమే కేవలం అర్థమవుతుంది, అందరికీ అర్థం కాలేనిది. కాబట్టి ఎవరు తగులుకోరు మనకి అని అంటున్నారు. ఈ ప్రయాణాన్ని మొదటి నుండి నడిచిన వారు సత్యాన్ని తెలుసుకున్నవారు. దాని శక్తి దాన్ని సృష్టించే విలువలో ఉంది. ఆ విలువ మొదట దాని కట్టుబడి, దానికి ఎవరైతే కట్టుబడినటువంటి సభ్యులు ఉన్నారో వాళ్లకు మాత్రమే ప్రవహిస్తుంది దాని యొక్క స్ఫూర్తి శక్తి. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ స్ఫూర్తి పొందిన సమూహం సహజంగా గౌరవం పొందుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రపంచవ్యాప్తంగా మనం గౌరవం పొందుతాం, కానీ అక్కడ ఆగదు. ప్లాట్ఫామ్తో తమలో ఎవరైనా ఎంగేజ్ అయితే దాని ప్రభావం అనుభవిస్తారు. ఈ మూమెంట్ వెనక విజనరీ ఉంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. కాలంలో ఈ ప్లాట్ఫామ్ సృష్టికర్త మిస్టర్ యాష్ ముఫారా గారు పెరుగుదల, లెర్నింగ్ ను ఎలా అప్రోచ్ చేస్తారో మార్చిన వ్యక్తిగా గుర్తుంచుకుంటారు. ఆ లెర్నింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది రియల్ గా చెప్తున్నానండి, ఎటువంటి నిర్లక్ష్యంగా ఉన్నటువంటి వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, ఎవరైతే లెర్నింగ్ ట్రైనింగ్ ను స్వీకరిస్తారో, వాటికి అటెండ్ అవుతారో ఖచ్చితంగా మనల్ని మార్చే శక్తి ఆ లెర్నింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ఉంటుంది. అటువంటి ప్రోగ్రామ్ ని యాష్ గారు మనకు పరిచయం చేయబోతున్నారు కాబట్టి ఇక్కడ మనకు చాలా క్లియర్ గా చెప్పారు. ఈ ప్లాట్ఫామ్ సృష్టికర్త మిస్టర్ యాష్ ముఫారా గారు ప్రజలు పెరుగుదల మరియు లెర్నింగ్ ను ఎలా అప్రోచ్ చేస్తారో మార్చిన వ్యక్తిగా గుర్తుంచుకుంటారు. ఆన్లైన్ లో మాత్రమే కాకుండా జీవితంలోనూ. ఇది గుర్తుపెట్టుకోండి. ఒక ఆన్లైన్ లో మాత్రమే కాకుండా జీవితంలో కూడా మనకు అటువంటి క్వాలిటీ మనలో వచ్చేస్తుంది. అటువంటి పీపుల్ మాత్రమే క్వాలిఫై అవుతారు మన వ్యవస్థకి అని అంటున్నారు. ప్రజలు విక్టరీ విత్ యాష్ ని కృతజ్ఞతతో గుర్తుంచుకుంటారు. భారం ఉన్న ప్రపంచానికి సొల్యూషన్. ప్రపంచం కాలుష్యం కంటే ఎక్కువ రుణాన్ని మోసుకుంటోంది. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి కాలుష్యం కంటే, పొల్యూటెడ్ ప్రపంచం కంటే అప్పులో ఉన్నటువంటి ప్రపంచమే ఎక్కువ అనమాట. అప్పులతో కూడినటువంటి ప్రపంచం ఎక్కువ ఉంది. అందుకే నేను ఎప్పుడో ఎన్నోసార్లు చెప్పాను మీకు, దాదాపుగా ఒక 3-4 ఇయర్స్ నుంచి మనం చెప్పుకుంటున్న విషయాలు ఏంటంటే, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రపంచ దేశాలకు ఉన్నటువంటి ఆర్థిక మాంద్యాన్ని తొలగించడం కోసమే యాష్ ముఫారా గారు తీసుకొస్తున్నటువంటి వ్యవస్థ. ఆయన సంకల్పం అంత బలమైంది కాబట్టి ఇన్ని దేశాలు ఆమోదించాయి, అగ్రిమెంట్లు చేసుకున్నాయి, కొలాబరేటెడ్ అయ్యాయి, పార్ట్నర్షిప్ డీడ్స్ చేసుకున్నాయి, కాంట్రాక్ట్ చేసుకున్నాయి. కాబట్టి మనకు ఏమంటుందంటే ప్రపంచంలో ఉన్నటువంటి పొల్యూటెడ్ ప్రపంచంలో, పొల్యూటెడ్ ప్రపంచం కంటే అప్పులు ఊబిలో దిగిపోయినటువంటి ప్రపంచమే ఎక్కువగా ఉంది. వాటిని మనం ఫస్ట్ మనం క్లియర్ చేయాలా అని అంటున్నారు యాష్ గారు. అందుకే ఈ వ్యవస్థను తీసుకొస్తున్నారు. కాబట్టి ప్రపంచం కాలుష్యం కంటే ఎక్కువ రుణాన్ని మోసుకుంటోంది. రెండు విధ్వంసకరమైనవి ప్రజలు. ఆ రెండింటికి మనం నాశనం అయిపోతున్నాం. పొల్యూటెడ్ లో ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటున్నాం, ఈ అప్పుల ఊబిలో ఇరుక్కుపోయి అక్కడ కూడా నష్టపోతున్నాం. ఈ రెండింటిలో నష్టపోయే వాళ్ళు ఎవరైతే ఉన్నారంటే మనమే.
కాబట్టి విక్టరీ విత్ యాష్ లో ఉన్నాం కాబట్టి ఇంత గొప్ప విషయాలు మనకు. అందుకోసమే జాన్ గారు ఏదైనా విషయం పెట్టారంటే కంటెంట్ చాలా అద్భుతంగా పెడతారు. వాళ్ళు యాష్ గారితో ఎప్పుడూ కాంటాక్ట్ లో ఉంటారండి. కాబట్టి వాళ్ళు ఎప్పుడైతే వీలున్నప్పుడు వాళ్ళతో కాంటాక్ట్ ఉంటారో అప్పుడు వాళ్ళకి అందినటువంటి కొంచెం కొద్ది సమాచారాన్ని మనకి ఎంత తెలపాలో అంతే తెలుపుతారు. అన్ని విషయాలు కూడా ఇక్కడ చెప్పరు. బయట మనమైతే వాళ్ళకే తెలియని విషయాలు గొప్పగా మాట్లాడుకుంటుంటాం. డబ్బులు ఇప్పుడు వచ్చేస్తాయి, అప్పుడు వచ్చేస్తాయి, రాత్రికి వచ్చేస్తాయి, 2 గంటలకు వచ్చేస్తాయి, రేపు వచ్చేస్తాయి అని చెప్పేసి అందరూ చెప్పుకుంటుంటారు. దయచేసి మానేయండి. అటువంటి మనస్తత్వాల నుంచి మనం బయటకు రావాలన్నదే, ఒక క్వాలిటీని పెట్టుకోవాలన్నదే యాష్ గారి టార్గెట్. కాబట్టి దీన్ని మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. డబ్బు సమస్యలతో మాత్రమే కాకుండా సందేహాలు, భయాలు, మసకగా మునిగిపోయిన కలలతో కూడా బరువు ఎక్కువై ఉన్నారు ప్రజలు. కాబట్టి ప్రజలు కలల్ని ఎక్కువగా పెట్టుకున్నారు. కానీ కలల్ని పెట్టుకుని ఆ కలలు తీర్చుకునే లోపే ఈ భూమి మీద తీరిపోతున్నారు. చాలా మంది చనిపోతున్నారు, ఆశలతోటే చనిపోతున్నారు. ఏవి సాధ్యమవడం లేదు. కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి, మనుషులు దూరం అయిపోతున్నారు. ఇవన్నీ కూడా చాలా చాలా ఒక అమాయకుల్ని బలి చేసేస్తున్నారు, వాడుకుంటున్నారు, నాశనం చేసేస్తున్నారు. కాబట్టి వీటన్నిటికీ కూడా క్లియర్ చేయడం కోసమే విక్టరీ విత్ యాష్ వచ్చింది. యాష్ గారు మనకు ఒక విక్టరీని తీసుకొస్తున్నారని చెప్పేసి ఇక్కడ బలంగా చెప్పడం జరిగింది. మిలియన్లకు ఆ బరువును తీసివేయగల శక్తివంతమైన శక్తిగా నిలుస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. లక్షలాది మనుషులకు ఎన్నో రకాల వనరులను, ఆ వాటిలో ఉన్నటువంటి ఆ బరువును తీసివేయగల శక్తివంతమైన శక్తిగా నిలుస్తుందని చెప్తున్నారు. పర్వతాలను కదిలించగలడు సాధ్యం, పర్వతాలను కదిలించగలరు సాధ్యం. ఇది గుర్తుపెట్టుకోండి. విక్టరీ విత్ యాష్ పర్వత కదిలేసేది, ఇది గుర్తుపెట్టుకోండి. అది నిరాశ మరియు స్థిరత్వ గోడలను కదిలిస్తుంది.